ఓం శాంతి. పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు. మధురమైన పిల్లలు, ఆత్మ మరియు పరమాత్మల మిలనమే సత్యాతి సత్యమైన సంగమం లేక కుంభమేళ. ఈ మిలనం ద్వారానే మీరు పావనంగా అవుతారు. దీని స్మృతి చిహ్నంగానే వారు మేళాలను జరుపుతారు. ప్రశ్న: పిల్లలైన మీకు ఏ విషయంలో చాలా చాలా వివేకం కావాలి? జవాబు: జ్ఞానానికి సంబంధించిన నాజూకైన విషయాలేవైతే ఉన్నాయో వాటిని అర్థం చేయించేందుకు చాలా వివేకం కావాలి. యుక్తిగా జ్ఞాన మార్గాన్ని మరియు భక్తి మార్గాన్ని నిరూపించాలి. ఏ విధంగా ఎలుక ఊది ఆ తర్వాత కొరుకుతుందో అదే విధంగా అర్థం చేయించాలి. కావున సేవకు యుక్తులను రచించాలి. కుంభమేళాలో ప్రదర్శనని ఏర్పాటు చేసి అనేకాత్మల కళ్యాణం చేయాలి. పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు యుక్తిని తెలియజేయాలి. పాట: ఈ పాపపు ప్రపంచం నుండి. ఓం శాంతి. తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. పాపపు ప్రపంచాన్ని కలియుగి పతిత భ్రష్టాచారి ప్రపంచం అంటారు. మరియు పుణ్య ప్రపంచాన్ని సత్యుగి పావన శ్రేష్టాచారి ప్రపంచం అంటారు. పరమాత్మే వచ్చి పుణ్యాత్ములను, పవిత్రాత్మలను మరియు పుణ్య ప్రపంచాన్ని తయారు చేస్తారు. మనుషులు పతిత పావనుడైన తండ్రిని పిలుస్తారు, ఎందుకంటే వారు స్వయం పావనంగా లేరు. ఒకవేళ గంగను లేక త్రివేణిని పతిత పావనిగా భావిస్తే మళ్లీ ఓ పతిత పావన రండి అని ఎందుకు పిలుస్తారు? గంగా లేక త్రివేణి అయితే ఎప్పటినుండో ఉన్నాయి. అవి ఉన్నప్పటికీ తండ్రిని పిలుస్తూ ఉంటారు. బుద్ధి ఎంతైనా పరమాత్మ వైపుకు వెళ్తుంది. పరంపిత పరమాత్మ జ్ఞానసాగరుడు, వారు రావలసి ఉంటుంది. కేవలం ఆత్మ అని అనరు, పవిత్ర జీవాత్మ అంటారు. ఇప్పుడు పావన జీవాత్మలైతే ఎవ్వరూ లేరు. ఎప్పుడైతే సత్యుగ పావన ప్రపంచాన్ని స్థాపన చేయాల్సి ఉంటుందో మరియు కలియుగ ప్రపంచాన్ని వినాశనం చేయాల్సి ఉంటుందో అప్పుడే పతిత పావనుడైన తండ్రి వస్తారు. తప్పకుండా సంగమయుగంలోనే వస్తారు. సంగమాన్ని కుంభమేళా అని కూడా అంటారు. త్రివేణి సంగమం ఉంది, దానికి కుంభమేళా అన్న పేరు పెట్టారు. మూడు నదులు పరస్పరంలో కలుసుకుంటాయని చెప్తారు. వాస్తవానికి రెండు నదులే ఉన్నాయి. మూడవ నదిని గుప్త నది అంటారు. మరి ఆ కుంభమేళాలో పతితుల నుండి పావనులుగా అవుతారా?
పతిత పావనుడు తప్పకుండా రావాల్సి ఉంటుంది. వారే జ్ఞానసాగరుడు. పతిత ప్రపంచాన్ని పావనంగా తయారు చేయడం, కలియుగాన్ని సత్యుగంగా తయారు చేయడం, ఇది పరంపిత పరమాత్ముని పనే, అంతేకాని మనుషులది కాదు. ఇదంతా అంధవిశ్వాసం. ఇప్పుడు అందులకు చేతికర్రగా అవ్వాలి. మీరిప్పుడు నంబర్వార్ పురుషార్థానుసారంగా చేతికర్రలుగా అయ్యారు. చేతికర్రలు కూడా రకరకాలు ఉంటాయి. కొన్ని చేతికర్రలు వంద రూపాయలకు మరియు కొన్ని రెండు రూపాయలకు కూడా లభిస్తాయి. ఇక్కడ కూడా అందరూ నంబర్వారుగా ఉన్నారు. కొందరు ఎంతో సర్వీసబుల్గా ఉన్నారు. ఎప్పుడైతే వ్యాధిగ్రస్తులుగా అవుతారో అప్పుడు సర్జన్ను పిలవాల్సి వస్తుంది. ఇప్పుడిది పతిత ప్రపంచం. మీరు పావనంగా అవుతున్నారు. ఆత్మ పరమాత్మ ఎంతో కాలంగా వేరుగా ఉన్నారు అని అంటూ ఉంటారు. మళ్ళీ ఎప్పుడైతే పరంపిత పరమాత్మ అనేక ఆత్మల మధ్యకు వస్తారో అప్పుడు దానిని సంగమయుగపు కుంభమేళా అంటారు. మనుషులు కుంభమేళాలో ఎన్నో దానాలు చేస్తారు. అది సాధు సన్యాసులకు మరియు ప్రభుత్వానికి సంపాదనగా అవుతుంది. ఇక్కడ మీరు తనువు, మనసు, ధనం సహితంగా అన్నింటినీ పతిత పావనుడైన తండ్రికి దానం చేయాల్సి ఉంటుంది. వారు తిరిగి భవిష్యత్తులో మిమ్మల్ని స్వర్గాధిపతులుగా తయారు చేస్తారు. వారు త్రివేణి పేరు తీసుకుంటారు, కానీ దానం సాధు సన్యాసులకు చేస్తారు. వాస్తవానికి ఎక్కడైతే అన్ని నదులు వచ్చి సాగరంలో కలుస్తాయో దానినే సంగమం అంటారు. అక్కడ సాగరం లేదు. ఇక్కడైతే నదులు పరస్పరం కలుసుకుంటాయి. నదులు మరియు సాగరం యొక్క మిలనాన్నే సత్యాతి సత్యమైన మేళ అంటారు. కాని ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. ఇందులో గవర్నమెంట్కు కూడా రైళ్లు, మోటార్ బళ్ళు, భూమి మొదలైన వాటి ద్వారా ఎంతో సంపాదన లభిస్తుంది. కావున ఇది సంపాదన కొరకున్న మేళాలా అనిపిస్తుంది. ఈ విషయాలను పిల్లలను మీరే నిర్ణయించుకోగలరు. ఎందుకంటే మీరు ఈశ్వరీయ మతంపై ఉన్నారు. కావున కుంభమేళా యొక్క అర్థాన్ని వెలికితీయాలి. బాబా ఇటువంటి వ్యాసాలను ఇస్తారు. వివేకవంతులైన పిల్లలెవరైతే ఉన్నారో వారు ఈ వ్యాసాలను చేపట్టాలి. అందరికన్నా నంబర్ వన్ వివేకవంతులు మమ్మ, ఆ తర్వాత సంజయుడు. పంచడానికని వారు కరపత్రాలను తయారు చేయాల్సి ఉంటుంది. ఈ త్రివేణి పతితపావని కాదు. పతితపావనుడు సర్వుల సద్గతిదాత అయిన ఒక్క శివ్బాబాయే. త్రివేణిని సద్గతిదాత అనరు.
ఈ నదులు ఎప్పటినుండో ఉన్నాయి కావున అవి ఎక్కడ్నుండో వచ్చే విషయం లేదు. పతిత పావన రండి, వచ్చి పావనంగా తయారు చేయండి అని అంటూ ఉంటారు. కావున ఈ విధంగా కరపత్రాలను తయారు చేయాలి. సోదరీ సోదరులారా, జ్ఞానసాగరుడైన పరంపిత పరమాత్మ పతిత పావనుడా లేక ఈ నదులా? ఈ నదులైతే ఎప్పటినుండో ఉన్నాయి. పరమాత్మనైతే రమ్మని పిలుస్తూ ఉంటారు. వాస్తవానికి పతిత పావనుడు ఒక్క పరమాత్మే. ఆత్మలు మరియు పరమాత్మ ఎంతో కాలం వేరుగా ఉన్నారు. ఆ సద్గురువే వచ్చి అందరికీ సద్గతినిచ్చి తిరిగి తీసుకువెళ్తారు. జ్ఞానస్నానమైతే వాస్తవానికి పరంపిత పరమాత్మ ద్వారానే చేయాలి. పావన ప్రపంచ స్థాపనను పరంపిత పరమాత్మే చేయిస్తారు. మీకు వారి గురించి తెలీదు. భారత్ శ్రేష్టాచారిగా ఉన్నప్పుడు అందులో దేహీ అభిమానులైన దేవతలు ఉండేవారు. దానిని శివాలయం అంటారు. ఇప్పుడు పిల్లలు కుంభమేళా వద్దకు వెళ్లి అర్థం చేయించేందుకు ప్రదర్శిని ఏర్పాటు చేయాలి. ఇలా అర్థం చేయించాలి. పతిత పావనుడు ఒక్క తండ్రే. వారంటారు, ఎప్పుడైతే పతితుల నుండి పావనులుగా తయారు చేయాల్సి ఉంటుందో అప్పుడే నేను వస్తాను. కావున ప్రతిజ్ఞను చేయాల్సి ఉంటుంది. రక్షాబంధనం భగవంతునితో సంబంధాన్ని జోడిస్తుంది, అంతేకాని సాధు సన్యాసులతో కాదు. ప్రతిజ్ఞ అనేది పరంపిత పరమాత్మునితో చేయడం జరుగుతుంది, అంతేకాని త్రివేణితో కాదు. ఓ బాబా, మేం మీ శ్రీమతంపై పావనంగా అయ్యేందుకు ప్రతిజ్ఞ చేస్తాము. తండ్రి కూడా అంటారు, నేను మిమ్మల్ని పావన ప్రపంచానికి యజమానులుగా చేస్తాను. ఇవి బాబా ఇచ్చే సూచనలు. ఇక్కడ సేవ చేసేవారు చాలా చురుకైన వారై ఉండాలి. చిత్రాలు కూడా ఇంకా తయారు చేయించాల్సి ఉంటుంది. దీని కొరకు మంచి మండపాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. మీకెంతోమంది శత్రువులుగా కూడా అవుతారు. కొన్నిసార్లు మంటలంటించడానికి కూడా వెనకాడరు. ఎవరైనా కొట్లాట పెట్టుకోవాలనుకుంటే మొదట తిట్టడం మొదలు పెడతారు. మీరైతే నిరహంకారులుగా అయి మౌనంలో ఉండాల్సుంటుంది. బ్రహ్మకుమారీలు ప్రసిద్ధంగానైతే అయ్యారు. కరపత్రాలు మొదలైనవి తప్పకుండా పంచాలి. కుంభమేళా పట్ల విశేషమైన మహత్వాన్ని ఉంచుతారు. వాస్తవానికి ఆ మహత్వం ఇప్పటిదే. ఇది కూడా డ్రామా ఆట.
అక్కడి నుండి కూడా ఎవరి కళ్యాణమైనా జరగచ్చు, కానీ కష్టపడాల్సి ఉంటుంది. ముళ్లను పుష్పాలుగా తయారు చేయడంలో శ్రమ అనిపిస్తుంది. కుంభమేళాలో ప్రదర్శనని పెట్టడానికి కూడా ధైర్యం కావాలి. ఏ విఘ్నాలు కలగకుండా ఉండేందుకు అన్నీ తెలిసినవారు కావాలి. పతిత పావనుడెవరు అన్నది మీరు నిరూపించాలి. మనుషులు పావన ప్రపంచమైన స్వర్గాన్ని కూడా తలుచుకుంటారు. ఎవరైనా మరణిస్తే ఫలానా వారు స్వర్గవాసులయ్యారని అంటారు. అక్కడైతే ఎంతో రుచికరమైన భోజనం ఉంటుంది. మరి అక్కడి నుండి ఇక్కడకు పిలిచి ఎందుకు తినిపిస్తారు? మీరు శ్రీనాథుని మందిరంలో చూస్తారు, ఎన్ని వంటకాలు తయారవుతాయి. ఇప్పుడు శ్రీనాథపురి మరియు జగన్నాథపురి వాస్తవానికి ఒక్కటే. కానీ అక్కడ శ్రీనాథ ద్వారంలో చూసినట్లయితే ఎన్నో వైభవకరమైన వంటకాలు తయారవుతాయి. మరియు జగన్నాథపురిలో కేవలం చప్పటి అన్నాన్ని భోగు పెడతారు. నెయ్యి మొదలైనవేవీ వెయ్యరు. తెల్లగా ఉన్నప్పుడు ఇటువంటి వంటలు మరియు నల్లగా ఉన్నప్పుడు చప్పటి అన్నం అన్న తేడా కనిపిస్తుంది. ఈ రహస్యం చాలా బావుంది. ఈ విషయాలను తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. శ్రీనాథ ద్వారంలో ఎంత నైవేద్యాన్ని అర్పిస్తారంటే ఆ తర్వాత దానిని పూజారులు దుకాణాల్లో అమ్ముకుంటారు కూడా. వారి సంపాదనకు ఆధారం కూడా దానిపై ఉంది. వారికది లభించడం ఉచితంగా లభిస్తుంది. దానితో వారు సంపాదించుకుంటారు. కావున చూడండి, ఇవి ఎంత అంధవిశ్వాసంతో కూడిన విషయాలు. ఇది భక్తి మార్గము, జ్ఞాన మార్గం, సద్గతి మార్గం. గంగా స్నానాల ద్వారా సద్గతి ఏమైనా లభిస్తుందా? చాలా యుక్తిగా అర్థం చేయించాలి. ఏ విధంగానైతే ఎలుక ఊది ఆ తర్వాత కొరుకుతుంది. అర్థం చేసుకునేందుకు మరియు అర్థం చేయించేందుకు చాలా వివేకం కావాలి. ఇవి ఎంత నాజూకైన విషయాలు. ఓ పరంపిత పరమాత్మ, మీరు ఇచ్చే గతి మరియు మీరు చూపే మార్గం మీకే తెలుసు అని మనుషులంటారు. కాని దీని అర్థాన్ని అర్థమే చేసుకోరు. మీ శ్రీమతం ద్వారా ఏ సద్గతి అయితే లభిస్తుందో దానిని మీరే అందించగలరు, ఇంకెవ్వరూ అందించలేరు. సర్వుల సద్గతిదాత ఒక్కరే. సర్వుల అన్న పదాన్ని తప్పకుండా రాయాలి. ఎంతో అర్థం చేయించడం జరుగుతుంది, కానీ అర్థం చేసుకునేవారు చాలా కొద్దిమందే వెలువడతారు. ప్రజలైతే ఎందరో తయారవుతూ ఉంటారు.
మనుషులు భగవంతుని పేరు మీద ఎన్నో దానపుణ్యాలు చేసినట్లయితే ఒక్క జన్మ కొరకు ఫలం లభిస్తుంది. ఇక్కడైతే ఇరవై ఒక్క జన్మల కొరకు లభిస్తుంది. ఈశ్వరార్థం దానం చేయడం ద్వారా శక్తి లభిస్తుంది. వారికి ఈశ్వరుని గురించి తెలియనే తెలియదు కావున ఇక శక్తే మిగల్లేదు. హిందువులకు గురువులు పండితులైతే ఎందరో ఉన్నారు. క్రిస్టియన్లను చూసినట్లయితే వారికి ఒక్కరే ఉన్నారు. ఆ ఒక్కరికి ఎంత గౌరవం ఉంది? ధర్మమే శక్తి అని అంటారు. ఇప్పుడు మీరు ధర్మాన్ని అర్థం చేసుకున్నారు కావున ఎంతటి శక్తి లభిస్తుంది. బాబా అంటారు, పిల్లలు అందరికీ ఈ వశీకరణ మంత్రాన్నే ఇవ్వండి. పిల్లలతో తండ్రి అంటారు, మీరు ఎక్కడి నుండైతే వచ్చారో దానిని స్మృతి చేసినట్లయితే అంతిమ స్మృతిని బట్టి గతి ఏర్పడుతుంది. తండ్రిని స్మృతి చేయడం ద్వారానే పావనంగా అవ్వగలుగుతారు. పాపాలు దగ్ధమవుతాయి. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి. తద్వారా మొత్తం చక్రమంతా బుద్ధిలోకి వచ్చేస్తుంది. గృహస్థ వ్యవహారంలో ఉంటూ దేహపు సర్వసంబంధాల నుండి బుద్ధిని తొలగించి ఒక్క తండ్రితో జోడించే పురుషార్థాన్ని చేయాలి. తద్వారా అంతిమ సమయంలో కూడా వారే గుర్తుకొస్తారు. ఇంకెవరి స్మృతి అయినా కలిగినట్లయితే శిక్షలు అనుభవించాల్సి వస్తుంది మరియు పదవి కూడా తగ్గిపోతుంది. కావున వాస్తవానికి కుంభమేళా అని కల్పం యొక్క సంగమాన్నే అంటారు. ఆ సమయంలోనే ఆత్మలు మరియు పరమాత్మ కలుసుకుంటారు. పరమాత్మే వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. వారు పునర్జన్మరహితుడు. కాని పిల్లలు కూడా అర్థం చేసుకోరు. శ్రీమతంపై నడవకపోతే నావ తీరానికి ఎలా చేరుకోగలదు? నావ తీరానికి చేరుకోవడం అనగా రాజ్య పదవిని పొందడం. శ్రీమతం ద్వారానే రాజ్యం లభిస్తుంది. శ్రీమతంపై నడవకపోతే చివర్లో అంతమైపోతారు. ఎవరి దీపమైతే వెలిగి ఉంటుందో ఆ ప్రేయసులే తోడుగా వెళ్తారు. ఎవరి దీపాలైతే ఆరిపోయి ఉన్నాయో వారేమైనా తోడుగా వెళ్తారా? అనన్యులైన పిల్లలే వెళ్తారు. మిగిలిన వారైతే నంబరు వారుగా చివర్లో వస్తారు. కాని పవిత్రంగా అయితే అందరూ అవుతారు. ఆత్మలందరూ ఒకే విధమైన శక్తి కలవారిగా ఉండరు. ప్రతి ఆత్మ పాత్ర ఎవరిది వారిదే. ఒకే విధమైన పదవి లభించదు. అంతిమంలో అందరి పాత్ర స్పష్టమైపోతుంది.
వృక్షం ఎంత పెద్దది, ఎంతమంది మనుషులున్నారు, ముఖ్యమైన పెద్ద పెద్ద శాఖలేవైతే ఉన్నాయో అవి కనిపిస్తాయి. ముఖ్యమైనది ఫౌండేషన్, మిగిలినవన్నీ తర్వాత వస్తాయి. వాటిలో శక్తి తక్కువగా ఉంటుంది. స్వర్గంలోకి అందరూ రాలేరు. భారత్తే స్వర్గంగా ఉండేది. భారత్కు బదులుగా జపాన్ ద్వీపం స్వర్గంగా అవుతుందని కాదు, అలా జరగదు. అచ్చా, బాప్దాదా మరియు మాతాపిత యొక్క మధురాతి మధురమైన ప్రియమైన సికీలదే జ్ఞాన సితార్లైన పిల్లలకు ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. రాత్రి క్లాస్ ఇరవై నాలుగు నాలుగు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. ఇతర ధర్మస్థాపకులెవ్వరూ సర్వుల కళ్యాణాన్ని చేయలేరని పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. వారు వస్తారు, అందర్నీ తీసుకొస్తారు. ఎవరైతే విముక్తులుగా చేసి మార్గదర్శకులుగా అవుతారో వారి గాయనమే ఉంది. వారు భారత్లోనే వస్తారు. కావున భారత్ అన్నింటికన్నా ఉన్నతమైన దేశమైనట్లు భారత్ను ఎంతగానో మహిమ చేయాలి. తండ్రే వచ్చి సర్వుల సద్గతిని చేస్తారు. అప్పుడే శాంతి ఏర్పడుతుంది. సృష్టి ఆదిలో విశ్వంలో శాంతి ఉండేది. స్వర్గంలో ఒకే ధర్మం ఉండేది. ఇప్పుడు అనేక ధర్మాలున్నాయి. తండ్రే వచ్చి శాంతి స్థాపన చేస్తారు. కల్పకృతం వలె చేస్తారు. పిల్లలైన మీకు జ్ఞానం లభించింది కావున విచారసాగర మంతనం నడుస్తుంది. ఇంకెవ్వరికీ ఇలా నడవదు. ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు. దేహాభిమానం కారణంగా దేహాన్నే పూజిస్తారు. ఆత్మ పునర్జన్మలనైతే తప్పకుండా ఇక్కడే తీసుకుంటుంది కదా. పావనులైతే ఒక్కరే అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. తండ్రి గుప్తమైన జ్ఞానాన్ని ఇస్తారు. దాని ద్వారా సర్వుల సద్గతి జరుగుతుంది. ఇకపోతే హనుమంతుడు, గణేశుడు మొదలైన వారెవ్వరూ ఉండనే ఉండరు. వీరందరినీ పూజారులు అని అంటారు. అచ్చా, ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి మరియు దాదా యొక్క ప్రియస్మృతులు మరియు గుడ్ నైట్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, శిక్షల నుండి రక్షించుకునేందుకు దేహపు సర్వ సంబంధాల నుండి బుద్ధియోగాన్ని తొలగించి ఒక్క తండ్రితో బుద్ధియోగాన్ని జోడించాలి. అంతిమ సమయంలో తండ్రి తప్ప ఇంకెవరూ గుర్తుకు రాకూడదు.
రెండవ పాయింట్, నిరహంకారులుగా అయి మౌనంలో ఉంటూ ముళ్లను పుష్పాలుగా తయారు చేయడానికి శ్రమించాలి. శ్రీమతంపై అందులకు చేతికరగా అవ్వాలి. పావనులుగా అయి పావనులుగా తయారు చేయాలి. వరదానము: సమర్థ సంకల్పాల ద్వారా జమా ఖాతాను పెంచుకునే హోలీ హంస భవ. ఏ విధంగా హంసలు రాళ్లను మరియు రత్నాలను వేరు చేస్తాయో అదేవిధంగా హోలీ హంసలైన మీరు సమర్థాన్ని మరియు వ్యర్థాన్ని పరిశీలించేవారు. ఏ విధంగా హంసలు ఎప్పుడూ రాళ్లను ఏరవు, వాటిని వేరు చేసి పెడతాయి, వదిలేస్తాయి, గ్రహించవు. అదేవిధంగా హోలీ హంసలైన మీరు వ్యర్థాన్ని వదిలి సమర్థ సంకల్పాలను ధారణ చేస్తారు. వ్యర్థాన్ని ఎంతో కాలం విన్నారు, మాట్లాడారు, చేశారు, కానీ దాని ఫలితంగా సర్వస్వాన్ని కోల్పోయారు. ఇప్పుడు పోగొట్టుకునేవారిగా కాకుండా జమా ఖాతాను పెంచుకునేవారిగా ఉన్నారు. స్లోగన్: స్వయాన్ని ఈశ్వరీయ మర్యాదలనే కంకణంలో బంధించుకున్నట్లయితే సర్వబంధనాలు సమాప్తమైపోతాయి. ఓం శాంతి.